Polavaram project నిర్మాణంలో భాగంగా ముంపుకు గురయ్యే రంపచోడవరం నియోజకవర్గంలోని దేవీపట్నం వాసులు పురాతన వాసులు కల్పించాలని కోరారు. తాళ్లూరు గ్రామస్తులు కోరుకున్నది రావిలంక వద్ద అయితే భీంపల్లి సమీపంలో పురావాసనం కల్పించడంతో వారంతా నిరుత్సాహానికి గురయ్యారు. మండలంలోని నలభై ఎనిమిది గ్రామాలు ముంపునకు గురవుతున్నాయని తాళ్లూరు గ్రామ ప్రజలు are and are package అదే వరకు గ్రామం వీడేది లేదని మొండికేశారు. గత ప్రభుత్వం ఈ విషయంపై పూర్తిగా నిర్లక్ష్యం వహించడంతో చాలా ఏళ్లుగా ఆ గ్రామ ప్రజలు దుర్భర జీవితం గడుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వర్షం మొదలైతే ముంపునకు గురవుతున్న తాళ్లూరు గ్రామ సమస్యలను అధికారులు సైతం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీని మీద మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి దురాని అందిస్తారు.
వచ్చినప్పుడు అది తీర్చగలిగే సామర్థ్యం ప్రభుత్వానికి ఉండాలి. ప్రజలు ఏదైనా మొండికేసినప్పుడు లేదా లక్ష్య సాధనకు ముందడుగేసినప్పుడు వారిని అన్వయించాలి, లేదా వాళ్ళ పనులు అయినా పూర్తి చేసి పెట్టాలి. అది కాకుండా ప్రజల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే అది ఖచ్చితంగా ప్రజా పీడిత పాలన కిందే వస్తుంది. గత ప్రభుత్వంలో జరిగిన ఘాతుకం గురించి, దారుణం గురించి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. పోలవరం నిర్వాసిత గ్రామాలు దేవీపట్నం అంటే రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నంలో నలభై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. నలభై ఎనిమిది గ్రామాల్లో నలభై ఏడు గ్రామాల్లో ఈ ముంపు బారిన పడుతున్న వాటిల్లో ఎవరైతే ఉన్నారో వారు ఖాళీ చేసి ఏ రెవెన్యూ కాలనీ వాళ్ళకి కాలనీలు ఏవి కట్టించారో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళారు. అయితే తాళ్ళూరు గ్రామం మాత్రం పునరావాస కేంద్రానికి వెళ్ళడానికి మాత్రం నిరాకరించారు. దానికి కారణం ప్రభుత్వాన్ని అసంపూర్తి పనులు చేస్తుందని, తమకు ఇచ్చే పూర్తి పరిహారం ఇస్తే తప్పించి కదిలేదు లేదంటూ భీష్మించి కూర్చున్నారు. అయితే ప్రభుత్వాన్ని అనునయించి దింపాల్సింది, కొండమించి దింపాల్సింది పోయి వాడిని అసలు నిర్లక్ష్యం చేసింది. దీంతో వర్షాలు వస్తే కంటి నిండా నిద్ర, కడుపు నిండా భోజనం లేకుండా బిక్కు బిక్కుమ అంటూ గడుపుతున్న తాళ్ళూరు గ్రామవాసుల కన్నీటి వేదలు చూస్తే మాత్రం నిజంగా జాలి కలగక మానదు. వారిది మొండి మొండివాదన లేకపోతే లక్ష్య సాధన ఏదైనా కానీ ప్రజలు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేసి వాళ్ళకి స్వాతంత్రం చేకూర్చాల్సిన ప్రభుత్వం గత ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోకపోవడంతో ఇప్పటికీ వర్షాలు మొదలైన ముంపు బారిన పడుతున్న మళ్ళీ తాళ్ళూరు గ్రామ వాసులు మాత్రం నిజంగా చాలా వ్యతలు ఎదుర్కొంటున్నారు. దేవీపట్నం మండలంలోని ఈ రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో ఈ పోలవరం కోసం ఏ గ్రామాలు అయితే ఖాళీ చేయించారో అందులో తాళ్ళూరు ఒకటి. కొండ మీద ఉన్న తాళ్ళూరు గ్రామంలో ఈ వర్షాకాలంలోకి ముంపు నీరు పూర్తిగా వచ్చి చొరబడుతుండడంతో చిన్నపాటి వర్షానికి కూడా ముంపు గురవుతున్నారు. అయితే వాళ్ళు కొండ కింద వాళ్ళకి ఏదైతే పునరావాస కాలనీ కట్టించారో ఆ కాలనీలో వెళ్లేందుకు కొన్ని డిమాండ్స్ పెడుతున్నారు. అయితే ఇప్పుడిప్పుడు సబ్ కలెక్టర్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు తప్పించి వాళ్ళు వెతలు తీర్చే కార్యక్రమం చేపట్టట్లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పోలవరం పైన చాలా కృతనిశ్చయంతో ఉంది కాబట్టి తాళ్ళూరు వాసులకి న్యాయం జరుగుతుందా లేదా అన్న విషయం పైన పూర్తిగా పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాళ్ళూరు గ్రామం ఈ కొండపాడు గ్రామం అయిన ఈ గ్రామ ప్రజల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందు రాకపోవడంతో గత ప్రభుత్వం ఎన్నో కన్నీటి గాథలు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రతి వర్షానికి ముంపు గురవుతూ తమ పిల్ల జిల్లాలతో ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఏమీ సంపాదన లేక బిక్కు బిక్కుమంటు కడుతున్నారు. వాళ్ళ డిమాండ్స్ అయితే కనుక are and are package ఖచ్చితంగా వాళ్ళకి అందాలి. అలాగే భూమికి భూ భూమి ఎలాగ ఇల్లు ఇస్తున్నారు కదా, అలాగే కొండపోటు భూములకైతే ఖచ్చితంగా తక్షణమే డబ్బులు చెల్లించాలి. అలాగే సకల సౌకర్యాలు కల్పించిన తర్వాత మాత్రమే, అంటే పద్దెనిమిది నెలల ప్రతి ఒక్కరికి ఆ ప్యాకేజ్ అందించి కిందకు దింపాలన్నది వాళ్ళ ప్రధాన డిమాండ్. అయితే నలభై ఏడు గ్రామాల ప్రజల్ని ఎవరైతే పునరావాస కేంద్రాలు తరలించారో వాళ్ళకు కూడా చాలా డిమాండ్స్ నెరవేరలేదు. అయితే వాళ్ళు కొద్దిపాటి సర్దుబాట్లతో కిందకు వచ్చి సర్దుకున్నారు పరిస్థితుల్ని. ఈ తాళ్ళూరు గ్రామ ప్రజలు మాత్రం మొండి పట్టుదలతో వ్యవహరించి తమ లక్ష్య సాధన కోసం అడుగులేస్తున్నారు. అయితే గత ఏళ్ళు నరకయాతన అనుభవించినప్పటికీ వాళ్ళు తమ లక్ష్య సాధన వేయలేదు. ఈ లక్ష్య సాధన అభినందించాలా లేకపోతే వాళ్ళ మొండి బ్రతుకులకి మనం దా దీనం వ్యక్తం చేయాలన్న పరిస్థితుల నడుమ ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం వాళ్ళ వ్యతలు తీర్చాలి. ఖచ్చితంగా వాళ్ళకి అనునయించి కొండ మించి దింపి తప్పకుండా వాళ్ళకి వాళ్ళ బతుకుల్లో కొత్త వెలుగులు నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తాళ్ళూరు గ్రామ ప్రజలు పడుతున్న బాధలు చూస్తే ఎవరికైనా ఎవరికైనా సరే హృదయం ద్రవించక మానదు. ఈ ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా పోలవరం పూర్తి చేసేందుకు కృతనిశ్చయంతో ఉంది కాబట్టి ఈ నిర్వాసితులకు న్యాయం చేస్తుందని మాత్రం ప్రజలందరూ ఆశిస్తున్నారు. అలాగే అధికారులు కూడా తక్షణం వెళ్ళి వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళని తక్షణం అక్కడి నుంచి ఖాళీ చేయించే అవకాశాలను కూడా పరిశీలించాలి. ఈ ఈ పనులన్నీ పరిశీలిస్తే తప్పించి వాళ్ళు రానంటున్నారు. వారిని అన్వయించే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా అధికారులే కాకుండా పాలకులు కూడా చేపట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ చిన్నీతో రంపచోడవరం విలేకరి సత్యప్రసాద్తో నదీం ఖాన్ దురాని, రంపచోడవరం.